హాయ్ హలో గాయ్స్, నేను మీ travel day Shankar. ఈరోజు నేను magasani thippaకైతే వచ్చాను. ఈ బోట్లు ఇక్కడ కనిపిస్తున్న బోట్లన్నీ కూడా ఈ రోజు టెంపుల్ దర్శనానికి అయితే వచ్చినవే. మేమైతే ఈ బోట్లోనే గుత్తింగ్ నుంచి అయితే ఇక్కడికి అయితే వచ్చాం. ఆ వీడియో కూడా చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది, థ్రిల్లింగ్ అయితే ఉంటుంది. దారిలో చేపలని, అడవి గేదెలని చాలా అయితే కనిపించాయి. ఆ వీడియో మీకు ఇంట్రెస్ట్ గానే ఉంటే కనుక మన ఛానల్ అయితే ఉంది, తప్పకుండా ఈ వీడియో తర్వాత అయితే ఆ వీడియో చూడండి. ఇక్కడ నుంచి టెంపుల్ వచ్చేసి ఒక 500 మీటర్స్ అయితే ఉంటుంది. అక్కడ నుంచి మనం నడుచుకుని అయితే వెళ్ళాలా. ఇప్పుడు వర్షాకాలం కాదు కాబట్టి మొత్తం రోడ్లు అనేవి నార్మల్గా అయితే ఉన్నాయి. రైనీ సీజన్లో అయితే ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆల్రెడీ ఇక్కడ చూడొచ్చు, మొత్తం అన్ని పంట పొలాలు అయితే కాదు, వర్షానికి మొత్తం అన్ని మునిగిపోతాయంట. అందువల్లనే కొన్ని రోజులకి గ్రామం అనేది కనుమరుగైపోయేలా ఉందని చెప్పి చాలా మంది గ్రామస్తులు అయితే చెప్తున్నారు. ఇక్కడ వాటర్ ఇష్యూ కూడా చాలా ఎక్కువగా అయితే ఉంది. చాలా లాంగ్ డిస్టెన్స్ నుంచి అయితే వీళ్ళు బిందెల ద్వారా వాటర్ అనేది తీసుకుని వస్తున్నారు. ఇక్కడ నుంచి భైరవలంక అనే గ్రామం నుంచి వీళ్ళకి ఆల్రెడీ పైప్ లైన్ లాగారంట. అక్కడ నుంచి వీళ్ళు బిందెల ద్వారా వాటర్ అయితే తీసుకుని వస్తున్నారు. ఇప్పటికే గ్రామంలో ఉండే వాళ్ళు చాలా మంది అయితే వెకేట్ చేస్తారంట. ఫైనల్లీ మనం టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాం. ఇక్కడ బయట మొత్తం టిఫిన్ షాప్లో చూడొచ్చు. ఆకలి తినమని కాకపోతే మనం దర్శనం అయ్యొచ్చేదాకా మనం అసలు ఏం తినకూడదు. మనకి అవుట్ సైడ్ నుంచి టెంపుల్ అనేది చెప్పి ఈ విధంగా అయితే ఉంది. మొత్తం పెయింటింగ్ అయితే వేశారు. ఈ టెంపుల్ చాలా పురాతనమైందని చెప్తున్నారు. ఇక్కడ డెకరేషన్ అయితే మామూలుగా లేదు చూడండి, చాలా క్రియేటివ్గా అయితే చేశారు. టెంపుల్ లోపలికి అయితే వెళ్దాం. టెంపుల్ అయితే ఓల్డ్ టెంపుల్ నాకు అనిపించట్లే, కానీ చాలా పురాతనమైన టెంపుల్ అంట. కాకపోతే నీట్గా పెయింట్స్ అయితే వేశారు, చాలా బాగా చేశారు. చూడొచ్చు. బా వెనకాల నందీశ్వరుడు చూడండి, మనం ఇంకా చూస్తున్నాడు. ఇక్కడ ఏంటంటే మొక్కులు, కొన్ని రకాల మొక్కులు అయితే తీర్చుకుంటారంట. అంటే ఇక్కడ దీపాలు వెలిగించడం, ఇంకా గుండు కొట్టించడం, ఇంకా స్తంభానికి కట్టించి కూడా ఏదో కోరికలు అయితే తీర్చుకుంటారంట. వాళ్ళ కోరికలు తీరాక మొక్కులే తీర్చుకుంటారంట. చాలామంది ముందు ఇక్కడ మొక్కుకున్న తర్వాత వాళ్ళ కోరికలు తప్పకుండా తీరుతాయని చెప్తారు. ఇక్కడ ఏంటంటే పిల్లలు పుట్టడానికి ఎక్కువగా కోరికలు అయితే కోరుకుంటారంట. ఇక్కడికి వచ్చి చాలా మట్టుకు పిల్లలు పుట్టడం కోసం అయితే వస్తారంట. ఆ కోరికలు తీరిన తర్వాత వాళ్ళ మొక్కులనేవి తీర్చుకోవడానికి అయితే మళ్ళీ ఎక్కడికైతే మహాశివరాత్రి రోజు అయితే వస్తూ ఉంటారు. చూడొచ్చు kalabairava swami. లోపల చాలా రష్గా అవుతుంది. మన లోపల వీడియో తీసిన తర్వాత వెళ్దాం, లోపలికైతే వెళ్దాం. చూడండి, నాకైతే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది టెంపుల్ అనగానే. ఈ టెంపుల్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే నేను kalabairava swami టెంపుల్కి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం. నేను చిన్నప్పటి నుంచి అనుకున్నాను ఎప్పటి నుంచో kalabairava swami టెంపుల్కి వెళ్ళాలని చెప్పి. నేను ఎప్పుడు చూసినా గూగుల్ మ్యాప్స్లో చూసేసరికి ఏంటంటే మనకి టచ్ చేస్తే ఇంకొక ఐలాండ్లో టెంపుల్ అయితే మాకు చూపిస్తుంది. నేను ఎప్పటి నుంచో అనుకున్నాను ఈ టెంపుల్కి వెళ్ళాలి వెళ్ళాలని చెప్పి, ఎప్పుడూ కుదరలేదు. kalabairava swami చూడండి ఏ విధంగా కొబ్బరికాయలు కొట్టి పాల అభిషేకం అయితే చేస్తున్నారు.
గుడి అయితే చాలా క్రియేటివ్గా అయితే డెకరేట్ అయితే చేశారు. ఎవ్రీ ఇయర్ అయితే చాలా గట్టిగా అయితే సంబరం చేస్తారంట. డే టైం కాదు, ఈ సంబరానికి ఏంటంటే నైట్ టైం అయితే గట్టిగా చేస్తారు. ఎందుకంటే శివరాత్రి కదా, రాత్రి ఇప్పుడు బాగా అయితే సెలబ్రేట్ చేస్తారు. కాకపోతే ఏంటంటే మేము చిన్నపిల్లడితో వచ్చాం, మా తమ్ముడిని తీసుకుని వచ్చాం వాడికి మొక్కు తీర్చడానికి. అందుకని చెప్పి మేము ఎర్లీ మార్నింగ్ అయితే ఇక్కడ రీచ్ అయిపోయాము. ఇక్కడ ఈ kalabairava swami ఏ విధమైన కోరికలైనా సరే తీరుస్తారని చెప్పి ఒక గట్టి నమ్మకం అయితే ఉంది. ఎక్కడెక్కడి నుంచో మొత్తం వైజాగ్, శ్రీకాకుళం నుంచి బోట్ల మీద అయితే వస్తారు ఇక్కడికంట. చాలా బాగుంటుందని చెప్పారు. ఈ సంవత్సరం నేను కూడా వచ్చాను కాబట్టి నేను కూడా చూస్తాను. వీలైతే మ్యాక్సిమం నైట్ వరకు అయితే ఉండడానికి అయితే నేను ట్రై చేస్తాను. ఎందుకంటే నేను ఒక్కనే రాలేదు, నేను ఫ్యామిలీతో అయితే వచ్చాను కదా వీడియో షూట్ చేయడానికి అయితే. ఇక్కడైతే బీచ్ కూడా ఉందంట. ఇక్కడ ఆ బీచ్ కూడా మనం షూట్ చేయడానికి అయితే నేను తప్పకుండా ట్రై చేస్తాను. ఆ బీచ్ షూట్ చేసి ఆ బీచ్ కూడా మీకు చూపిస్తాను. ఐలాండ్ మొత్తం నేను కవర్ చేయడానికి అయితే చూస్తాను ఈరోజు. ఇప్పుడు నేనున్న ఈ magasani thippa అనే ఐలాండ్ అనేది మన కోనసీమ జిల్లాలోకి అయితే వస్తుంది. కోనసీమలో ఎటువంటి ఒక అద్భుతమైన మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ గల ఒక Islands ఉండడం అనేది చాలా గ్రేట్. దీన్ని డెవలప్ చేస్తే కనుక ఈ గ్రామం అనేది ఒక లెక్కల్లోకి అయితే వెళ్తుంది. ఇక్కడ నుంచి చాలా మంది గ్రామం విడిచిపెట్టి వేరే వేరే గ్రామాలకి అయితే వెళ్ళిపోతున్నారంట. అదైతే ఈ గ్రామాన్ని డెవలప్ చేస్తే కొంచెం డెవలప్మెంట్ అవుతే ఎక్కువ మంది ఇక్కడ టూరిస్ట్ అట్రాక్టివ్ కొంచెం చేస్తే కనుక చాలా బాగుంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఇక్కడ ఈ విధంగా మనకి ఏంటంటే మొక్కులు చెల్లించుకుంటారంట. నేనేం కోరుకున్నానంటే నా సబ్స్క్రైబర్ ఫ్యామిలీ అనేది ఇంకా ఎక్కువ అవ్వాలని చెప్పి, ఈ ఫ్యామిలీ అనేది ఎప్పటికీ నాతో ఎలాగ ఉండాలని చెప్పి నేనైతే కోరుకుంటున్నాను. ఈ బంధం ఎలా ముందుకెళ్తే నేను ఇంకా కొంచెం మంచి మంచి వీడియోస్తో నేను మీ ముందుకు రావడానికి అయితే నాకైతే ఉంటుందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. చాలాసార్లు నాకు బాధ వేస్తుంది. నేను 3 years నుంచి అయితే వీడియోస్ చేస్తున్నాను, కానీ ఏ విధమైన వ్యూస్ కానీ రీచ్ కానీ అయితే నాకు రావట్లేదు. నేను చాలాసార్లు బాధపడిన రోజులు కూడా ఉన్నాయి. వీడియోస్ పెట్టి డిలీట్ చేసిన వీడియోస్ కూడా అయితే నా ఛానల్ అయితే చాలా ఉంటాయి. నేను చాలా కొత్త కొత్త ప్లేసులన్నికి వెళ్ళి కొత్త కొత్త వీడియోస్ అనేది తీస్తాను, కానీ అవి ఏవి కూడా వ్యూస్ అయితే రావు, ఎక్కువ రీచ్ రాదు. గట్టిగా అయితే 100 200 అంతే, అంతకుమించి రీచ్ అయితే మనకు రావట్లేదు. అందుకని చెప్పి ఈ సంవత్సరమైనా సరే నన్ను మరింత మందికి దగ్గర చేయాలని చెప్పి నేనైతే కోరుకుంటున్నాను. ఫైనల్లీ మేము వచ్చిన పని అయితే పూర్తి చేసుకున్నాం. మా తమ్ముడికి అయితే మొక్కు తీర్చుకున్నాం. ఇప్పుడే మా తమ్ముడికి గుండు కొట్టించారు, మొక్కు బిడాలు తీర్చుకుంటారని చెప్పి పొద్దున్న అసలు ఏం తినలేదు. ఏదో తిందాం కదని బయటకు వెళ్ళి చూస్తే అక్కడ చాలా క్రియేటివిటీగా అయితే భూమికి కన్నం పెట్టి అందులో మంట పెట్టి నీట్గా అయితే వండుతున్నారు. చూడడానికి కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి, అంత ఆయిల్గా అయితే లేవు. అరిటాకుల్లో ఇచ్చేసరికి చాలా బాగా అనిపించింది నాకు. టేస్ట్ కూడా చాలా బాగుంది, ప్రైజెస్ కూడా చాలా తక్కువ ఇక్కడ. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ పెద్ద మొత్తంలో విరాళాల ద్వారా అన్న సంతర్పణ అయితే చేస్తారంట. ఈ పక్కన కనిపిస్తున్న ఫ్లెక్షన్లో మొత్తం ఉంది కదా, మొత్తం అంతా కూడా లక్షల్లో ఇచ్చినవే, మొత్తం బోర్డులకు సంబంధించిన వాళ్ళు ఇస్తారు. చూడొచ్చు అక్కడ ఎంత మొత్తంలో రైస్ ఉందో, అంత రైస్ తినాలంటే చచ్చిపోతారు. ఇంకా అంతమంది వస్తారంట, ఇంకా అంతమంది వస్తారు ఇంకా ఇక్కడ చూడడానికి. అందరికీ కూడా అన్న సంతర్పణ అయితే చేస్తారు ప్రతి సంవత్సరం ఇదే విధంగా.
మొత్తం ఈ స్వీట్స్ అన్నీ కలర్ఫుల్గా అయితే ఉన్నాయి.
అన్న వీటి పేరేంటన్నా? ఏం పేరు?
నార్మల్గా నేనైతే యాక్చువల్లీ ఎప్పుడు చూసి ఏంటంటే వైట్ కలర్లో ఉంటాయి కొమ్ము శనగలు, ఇవైతే రెడ్ కలర్లో ఉన్నాయి. ఏంటని అడిగాను, నాకు తెలియక నార్మల్గా. ఇంకా చూడండి ఇక్కడ రకరకాల మిఠాయిస్ అయితే ఉన్నాయి, మిఠాయి స్వీట్స్, అన్ని స్వీట్స్ అయితే ఇంకా అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఇంకా ఇక్కడ చూడండి కొమ్ము శనగలు ఎంత రంగురంగులుగా ఉన్నాయో. ఇంకా మన చైల్డ్హుడ్ ఫేవరెట్ ప్లేస్కి అయితే వచ్చేసాం. ఇక్కడ చూసి కనిపించే మొత్తం అన్ని మా చిన్నప్పుడు తెగ కొనేసి వాళ్ళు ఏమో చూడడానికి అయితే వస్తాం అనుకుంటే ఇప్పుడు చిన్నప్పుడు అయితే వీటి కోసం ఎన్ని యుద్ధాలు అయితే చేసిన రోజులు కూడా ఉంటాయి. అంతలాగా ఇవన్నీ చూస్తుంటే చిన్నప్పుడు రోజులు అనేవి గుర్తొస్తాయి. వీడియో తీసుకుందాం కదా అని కొంచెంసేపు సైడ్కి వెళ్తే మా వాళ్ళు మొత్తం ఇటు వెళ్ళిపోయారు, అటు వెళ్ళిపోయారు. బరకం పట్టుకుని ఇటువైపు వెళ్ళారంట. ఇటు ఎటు వెళ్ళారో చూద్దామని చెప్పి ఇటువైపు అయితే వచ్చిన తోటలోకి. ఇక్కడ ఏంటంటే ఈ రోజు దర్శనాలకు వచ్చిన వాళ్ళందరూ ఇలా బరకాలు తెచ్చుకుని చెట్ల నీళ్ళని అయితే కూర్చుని ఉన్నారు. మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత వీళ్ళు తిరిగి ప్రయాణం కడతారు, లేదా నైట్ మార్నింగ్ వరకు అయితే ఇక్కడే ఉంటారంట. మా వాళ్ళు కూడా ఇక్కడైతే వేసారు కానీ గాలి అయితే ఆడట్లేదు. ఇంత ఎండలో అంత బరకం మీద కూర్చుండి అయితే చచ్చిపోతాం. అందుకని చెప్పి ఐస్ క్రీమ్ బండి కనిపిస్తే అక్కడికి వచ్చి నేను మా బామ్మది ఐస్ క్రీమ్ కొనుక్కొని అయితే తింటున్నాం. ఈ యాప్లో ఐస్ క్రీమ్ తింటూ బీచ్కి వెళ్ళాలనిపించింది. ఇదే మన బీచ్కి వెళ్ళే రూటు. ఇలా స్ట్రైట్కి వెళ్తే కనుక మనకి బీచ్ అయితే వస్తుందంట. ఇక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్ల లోపలికి అయితే నడాల్సి ఉంటుందంట. ఏదైతే అయిందని చెప్పి తగ్గేది లేని చెప్పి ఫైనల్గా బీచ్కి అయితే వెళ్ళిపోయాం. ఈ బీచ్కి ఎలా వెళ్ళాలంటే ఒక ఐలాండ్ దాటుకుని ఇంకో ఐలాండ్ బోటు మీద అయితే వచ్చి అప్పుడు బీచ్కి అయితే వెళ్ళాలా. నేను ఇది ఫుల్ వీడియో కూడా తీసాను, ఎందుకంటే మొత్తం వీడియోలో కలిపేస్తే వీడియో లెంత్ అనేది ఎక్కువైపోతుంది. నార్మల్గానే నా ఛానల్కి వ్యూస్ రావట్లేదు, అంత లెంత్ అయితే ఎవరు చూడడం చెప్పి సెపరేట్ సెపరేట్గా పెడుతున్నాను. బీచ్లో 4 కిలోమీటర్లు నడిచి వెళ్ళి 4 కిలోమీటర్లు వచ్చేసరికి పులుసు అయితే కారిపోయింది. తిరిగి వచ్చి చూస్తే ఇక్కడ భోజనాలు మొత్తం అన్నీ అయిపోతున్నాయి. అది కాదని చెప్పి వెనకాల నుంచి మేమైతే భోజనాలు తీసుకుని అయితే వచ్చేసాం. భోజనాలు కూడా చాలా బాగున్నాయి. భోజనాలు తిన్నది మా వాళ్ళు చూడండి, నాకంటే ముందు తినేస్తున్నారు వీళ్ళు తెచ్చుకుని. 4 కిలోమీటర్లు నడిచిన కష్టం మొత్తం ఈ భోజనం తిన్న తర్వాత పోయింది. భోజనం తిన్న తర్వాత మళ్ళీ చల్లగా ఏదైనా తాగాలనిపించి మళ్ళీ నిమ్మ సోడా దగ్గరికి అయితే వచ్చాం. ఇక్కడ కూల్ డ్రింక్స్ కూడా ఉన్నాయి తప్ప మనకి ఈ టైంలో అయితే నిమ్మ సోడా అనేది బెస్ట్ అనిపించింది. అందుకని చెప్పి ఒక సాల్ట్ లెమన్ అయితే ఒకటి చెప్పాను. ఆంటీ మామూలుగా చేయలేదు, చాలా బాగా చేశారు. గిరగిరగిర తిరుగుతుంది చూడండి ఎలా తిరుగుతుందో, భూచక్రం లాగా. కుటుక్కుమని కడుపులాగా అయితే వేస్తాం. ఈ గ్యాప్లోనే ఎమ్మెల్యే అయితే వచ్చాడు. ఇక్కడ ఈ నియోజకవర్గానికి ఈయన ఎమ్మెల్యే అంట. ఎమ్మెల్యే గారి సౌండ్ల కంటే పక్కన ఉన్న పల్లె సౌండ్లు అయితే చాలా గట్టిగా వినిపిస్తున్నాయి. ఫోన్లో అంతలా మైక్ పెట్టి పిలుస్తున్నాడు అని చెప్పి పల్లెలు తిందామని వెళ్తే 10 రూపాయలకి పొట్లం చేతులు పెట్టాడు. మా ఊర్లో అయితే ఇదే పొట్లం 20 రూపాయలకైనా సరే దొరకదు. ఈ ఐలాండ్లో నిజంగా చాలా గ్రేట్ అనే చెప్పొచ్చు, 10 రూపాయలకి ఎంత పొట్లం రావాలంటే. పొద్దున్న నుంచి నా ఫోన్లో సిగ్నల్ అయితే లేదు. ఆఫీస్కు ఫోన్ చేద్దామంటే ఈ ఫోన్లో నుంచి ఏదైనా ట్రై చేద్దామని చూస్తే ఈ ఫోన్కి ఛార్జింగ్ లేదు. మీరు ఎలా ఎన్నిసార్లు ఆడుకున్నారో కామెంట్ చేయండి.
నాకైతే చాలా ఫేవరెట్ బొమ్మలు అనేవి. నేను చిన్నప్పుడు తెక్కునేసేవన్నీ. ఇప్పుడు ఇవన్నీ చూస్తే కొంచెం కామెడీ కనిపిస్తాయి, ఆ రోజులన్నీ గుర్తొస్తాయి కనుక. ఇక్కడ ఉన్న మొత్తం ఇంకా కొంచెం పెరిగాయి. మార్నింగ్ మీద జనం కూడా చాలా ఎక్కువ పెరిగారు. నైట్ ఉండే కొద్దీ కూడా ఇంకా చాలా ఎక్కువ మంది అయితే వచ్చేస్తారు. అంటే ఇక్కడ గ్యాప్ కూడా ఉండదు, అంత ఎక్కువ మంది వస్తారు. లైటింగ్ ఆల్రెడీ మీరు చూడొచ్చు, వచ్చేటప్పుడు లైటింగ్ ఏ విధంగా అయితే ఉందో మొత్తం సెటప్ అంతా నైటే. కాకపోతే ఏంటంటే కొంచెం ప్రమాదాలు ఎక్కువ జరుగుతాయి ఇక్కడ బోట్స్ మీద కాబట్టి ప్రమాదాలు చాలా ఎక్కువ జరుగుతాయి. నార్మల్గా అయితే ఏమి ఉండదు కార్ల మీద, కానీ బోట్ కంట్రోలింగ్ అయితే ఉండదు. ఓన్లీ బ్యాలెన్సింగ్ మీద కదా మనం వచ్చేది. ఫైనల్ ఈ లంకకైతే వీడుకోలు అయితే చెప్పేద్దాం. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని చెప్పి అనుకున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ అయితే వేసుకుని చిన్న కామెంట్ అయితే పెట్టండి. అలాగే మీరు నాకు సపోర్ట్ చేయాలనుకుంటే ఈ వీడియో మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో నేను మీ ముందుకైతే వస్తాను. జై హింద్.